హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కువైట్లో మార్నింగ్ నుంచి చంపేస్తుంది వర్షం అయితే మాత్రం. ఇండియాలో కూడా పడతాయేమో మాదిరిగా ఆ మాదిరి పడుతుంది. పారుతానే నీళ్ళు కూడా పారుతాయి కింద. ఒకటి మంచిగా తడిచిపోతానే, ఓవర్గా పడుతుంది. చూడండి మొత్తం నీళ్ళు. కువైట్లో కొద్దిగా వర్షం పడితే చాలు మొత్తం నీళ్ళన్నీ మరి నిలబడిపోతాయి. సెల్ మొత్తం తడిచిపోయింది. వాళ్ళు కూడా వీడియో తీసుకుంటారు, ఇంటికి పోయి ఇళ్ళకి ఫోన్ చేసుకొని ఇళ్ళకి చూపించుకుంటారు, వాన పడుతుంది కువైట్లో చూడండి అని చెప్పి. నేనైతే సుఖం తడిచిపోయినా, ఇబ్బంది లే, ఎందుకంటే చాలా రోజులైంది వర్షంలో తడిచి. ఇంటికాడ అంటే తడుచు అంట కానీ కువైట్లో వర్షం కష్టమే, ఏదో వచ్చి అట్లా వచ్చి అట్లా అది వెళ్ళిపోతుంటుంది. ఈరోజు అయితే వర్షం బాగానే ఉన్నది. మార్నింగ్ నుంచి పడుతుంది, మార్నింగ్ నుంచి అసలు ఆగలే నాకు తెలిసినంత వరకు అయితే. మార్నింగ్ నుంచి పడుతూనే ఉన్నది కంటిన్యూగా. చల్లగా ఏం లేదు, మామూలుగా బాగున్నది. ఇంటికి పోయి టవల్ వేసుకొని తుడుచుకుంటే సరిపోయాయి అంతే కదా, దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లే. తడిచేదే ఇప్పుడు ఒకసారి. దగ్గరలో బజ్జీలు ఉంటాయి, బజ్జీలు తీసుకోవాలి పోయి. ఇంకా అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడైతే హోటల్ ఉన్నది ఒకటి, అక్కడ బజ్జీలు ఉంటాయి. అక్కడికైతే పోయేసి బజ్జీలు తీసుకుంటా. వేడి వేడిగా ఈ వానలో బజ్జీలు తిన్నామంటే కన్నా భలే ఉంటుంది. జనాలు కువైట్లో కూడా గొడుగులు వాడుతున్నారు బా, గొడుగులు వేసుకొని పోతాండ్రు. పరిగెత్తాడు మనిషి, ఈ మనిషి చూడు గొడుగు తీసుకొని పోతున్నాడు. ఇంకా దగ్గరలో అయితే అదో అక్కడ ఉన్నది ఒకటి, ఇదేంది హోటల్ ఉన్నది, బజ్జీలు అయితే ఉంటాయి ఇక్కడ. పోయి తీసుకొని తింటే జమ్మని ఈ వానకి సూపర్గా ఉంటుంది. వర్షం వర్షం పడుతుంది. ఇక్కడ వచ్చేసి పకోడా, బజ్జీలు అన్నీ, చికెన్ షవర్మా ఇవన్నీ ఉన్నాయి. పోతే వంకాయతో కూడా బజ్జీలు చేస్తారు, అవి ఇక్కడ ఉన్నాయి. ఏం తీసుకుందాము? బజ్జీలు తీసుకుంటా. 3 పీస్ దేదో బజ్జీ. बाद में अंडा कितना है? एक अंडा दे. ఇక్కడ టేబుల్స్ అయితే ఉన్నాయి, దీని మీద పెట్టుకుని తినేచ్చి సరిపోయి. బాగున్నాయి. ఒక్కొక్క బజ్జీ వచ్చేసి 13 రూపాయలు. ఇక్కడ ఈ బజ్జీ వచ్చేసి 13 రూపాయలు. ఇంకా అది ఎగ్ బోండా వచ్చేసి 26 రూపాయలు. ఇంకో విషయం గుర్తొస్తుంది, మా అమ్మ వాన పడితే చాలు అంగటికాడికి తరిమేది, పోయి శనగపిండి తీసుకుని రాపో అని చెప్పి. శనగపిండి తెచ్చడం లేదు, ఇంకా బజ్జీలు బోండాలు ఏంటి ఉల్లగడ్డ బజ్జీలు, మామూలు పకోడాలు అన్నీ చేసేది వాన పడిందంటే కదా. ఇంకా మామూలుగా ఇక్కడ కువైట్కి వచ్చినాక దగ్గర అమ్మ లేదు చేసి పెట్టేదానికి, ఇంకా హోటల్ మీద పడాల్సిందే. ఇంకా వర్షాలు పడినప్పుడు కొంతమంది బజ్జీలు తింటారు, కొంతమంది పోతే ఛాయ్ తాగుతారు ఎక్కువగా. మీరేం చేస్తారో కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.